నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. షాక్ తిన్నారా ప్రసంగం చదివి? అసలు సొసైటీ ఏమైపోతుందో అనే స్థాయిలో భయపడ్డారు. ఒక్క కామా ఫుల్ స్టాప్ ని కూడా నేను మార్చను అని చెప్పారు. తన సొంత ఖర్చులతో మొత్తం 1500 కాపీల్ని ప్రింట్ చేయించారు. సమాజాన్ని వెలిగించే రగిలించే ఒక కార్చిచ్చులాగా పనిచేసిన ఆ పుస్తకమే annihilation of caste, అంటే కుల నిర్మూలన, కుల విధ్వంసం.
Democracy is going to work in India.
No, democracy will not work for the simple reason we have got a social structure which is totally incompatible with parliamentary democracy. What? Yes, it does. I mean, who cares really for this election business? People want food, people want their material needs to be satisfied.
ఒక మనిషి 300 ఏళ్ళు బతికుంటే ఎంత వర్క్ చేయగలరో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం 40 ఏళ్లలోనే తను చదువుకున్న చదువు ద్వారా అంత ఎక్కువ వర్క్ చేశారు. అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం చివరి శ్వాస దాకా కృషి చేసిన అంబేద్కర్, నవభారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్, హిందూ కోడ్ బిల్లు కోసం తన పదవినే వదులుకున్న అంబేద్కర్ అందరికీ తెలుసు. కానీ అంతకంటే ముందు అంబేద్కర్ ఒక గొప్ప రీసెర్చ్ స్కాలర్. భారతదేశంలో వన్ ఆఫ్ the greatest ఎకానమిస్ట్గా చెప్పే అమర్త్య సేన్ అంబేద్కర్ని my father in economics అని అన్నారు. ఎకనామిక్స్లో నోబెల్ అవార్డు తీసుకున్న అమర్త్య సేన్కు ఎకనామిక్స్ రీసెర్చ్లో అంబేద్కర్ ఆదర్శము అంటే ఎకానమీ మీద అంబేద్కర్ ఎంత ఎక్కువగా స్టడీ చేసి ఉండొచ్చు. ఒక్క ఎకానమీనే కాదు, political science, law, philosophy, sociology, history, anthropology, ఇలా ఏ సబ్జెక్టునైనా ఆ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్స్ని మించి అంబేద్కర్ స్టడీ చేశారు. తన జీవితంలో ప్రతిదీ నిత్యం అధ్యయనం చేస్తూ గడిపిన అంబేద్కర్ చేసిన అతిపెద్ద అధ్యయనం మాత్రం ఈ దేశంలో మనుషుల మధ్య కట్టిన కనిపించని కులం గోడల్ని కూల్చేయడం. కులాన్ని ఎలా అంతం చేయాలి అని తపనబడ్డ అంబేద్కర్ ఆ కులం సమస్యకు పరిష్కారం కనుక్కోవాలి అంటే ముందు కులం మూలాలతో సహా అర్థం చేసుకోవాలి అని అనుకున్నారు. అసలు కులం ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, ఎలా వ్యాపించింది అనే విషయాల మీదనే ఎక్కువగా స్టడీ చేశారు. ఒక ఆంథ్రోపాలజీ సెమినార్లో పేపర్ ప్రజెంటేషన్ చేశారు ఆయన. ఆ పేపర్ ఇంగ్లీష్లో caste in India their mechanism genesis and development అనే పేరుతో ఆ థీసిస్ ఉంటుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? అప్పటికి ఆయన వయసు కేవలం 25 ఏళ్ళు మాత్రమే. జస్ట్ ఒక్కసారి ఊహించుకోండి, వేల ఏళ్ళుగా కోట్ల మందిని అంటరాని వాళ్ళుగా ఒక సామాజిక చట్రంలో బంధించేస్తే ఒక 25 ఏళ్ల కుర్రాడు ఆ అంటరానితనం అనే గోడల్ని బద్దలు కొట్టే మార్గాన్ని జస్ట్ 25 ఏళ్ల వయసులో కనిపెట్టాడు. పుట్టినప్పటి నుంచి కూడా నువ్వు అంటరాని వాడు, నువ్వు అందరితో తినకూడదు, స్కూల్లో బోర్డు మీద నువ్వు రాయకూడదు, స్కూల్లో అందరిలాగా చేతులతో నీళ్లు ముంచుకొని నువ్వు తాగకూడదు, ఎవరో ప్యూన్ పోస్తే తాగాలి, లేకపోతే నువ్వు దాహంతోనే అలాగే ఇంటికి వెళ్ళాలి, అందరిలాగా నువ్వు ప్రయాణం చేయకూడదు, నడిచి మాత్రమే వెళ్ళాలి, ఇలాంటి అవమానాలు ఏ స్థాయిలో ఎదుర్కొని ఉంటే ఆ స్థాయిలో అంబేద్కర్ రగిలిపోయి 25 ఏళ్లకే కులం మూలాలను కూకటి వేలతో పెగిలించే ఒక పనికి పూనుకుంటాడు.
కఠినాతి కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటేనే మనం ఉన్నతి వైపు అడుగులు వేయగలం.
మరి ఇప్పటికీ అంబేద్కర్ లాగే వివక్షను ఎదుర్కొంటున్న వాళ్ళు అంబేద్కర్ నుంచి ఈ విషయం నిజంగా నేర్చుకుంటున్నారా? సో అలా నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పి ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. వేల ఏళ్ళుగా మన దేశంలో వేళ్ళూనుకున్న ఒక విష పదార్థం, ఒక చీడ లాంటి కులం మన దేశంలో అసలు ఎలా తయారైందో కనిపెట్టడానికి అంబేద్కర్ ఎంతో రగిలిపోయారు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. తనలాంటి వివక్ష మళ్ళీ ఎవరు ఎదుర్కోకూడదు అని అనుకున్నారు. అందుకే ఆయన జీవితాంతం అధ్యయనం చేస్తూనే గడిపారు. అందుకే ఈ దేశంలో ఉండే మిగతా నాయకులంతా కూడా స్వాతంత్ర పోరాటం చేస్తుంటే అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ నుంచే కాదు కావాల్సింది ఈ దేశానికి స్వాతంత్రము, కులం నుంచి కూడా స్వాతంత్రం కావాలి అన్నారు. సో అలా అనబట్టి అప్పట్లో నువ్వు స్వాతంత్ర పోరాటాన్ని వ్యతిరేకిస్తున్నావా, కుల పోరాటమే నీకు ముఖ్యమా అని చెప్పి ఒక దశలో యాంటీ నేషనల్ ఈయన అనే ముద్రను కూడా అంబేద్కర్ వేయించుకున్నారు. 1936లో అంబేద్కర్ కులం మీద ఏ స్థాయిలో పోరాడగలడో మొత్తం దేశానికంతా తెలిసిన ఒక ఘటన జరిగింది. కుల వివక్ష మీద పోరాడే జాత్పత్ తోడక్ మండలి వార్షిక సమావేశానికి అధ్యక్షుడిగా రావాల్సిందిగా ఆ సంఘం నిర్వాహకులు అంబేద్కర్ను లాహోర్కి ఆహ్వానించారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న లాహోర్కి. అయితే ఈ సమావేశంలో అంబేద్కర్ ఏం మాట్లాడేది, తన ప్రసంగాన్ని ముందే ఆ స్పీచ్ కాపీల్ని వాళ్ళు పంపాలి అని చెప్పి కోరారు. ఆయన కూడా పంపించారు. అది చదివిన తర్వాత ఆ జాత్పత్ తోడక్ మండలి, అది సంస్కరణవాద సంస్థే అయినా సరే ఆ మండలిలో ఉండే వాళ్ళు షాక్ తిన్నారు ఆ ప్రసంగం చదివి. సో అలాంటి ప్రసంగం ఇస్తే అసలు సొసైటీ ఏమైపోతుందో అనే స్థాయిలో భయపడ్డారు. అప్పటి హిందూ మతము శాస్త్రాల్లో ఉండే కులం మూలాలను కూకటి వేలతో పెకలించాలి అని చెప్పి అందులో రాయడం వల్ల వాళ్ళను ఆ ప్రసంగం విపరీతంగా భయపెట్టింది. దీంతో ఆయన ప్రసంగాన్ని మార్పులు చేయాలి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. కానీ అంబేద్కరు ఆ ప్రసంగాన్ని మార్చడం కాదు కదా, ఒక్క కామా ఫుల్ స్టాప్ని కూడా నేను మార్చను అని చెప్పారు. దీంతో ఆ సంఘం మొత్తం వార్షిక సమావేశాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత అంబేద్కర్ అదే ప్రసంగాన్ని తన సొంత ఖర్చులతో మొత్తం 1500 కాపీల్ని ప్రింట్ చేయించారు. అవి విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయి. ఆ పుస్తకాలు రిలీజ్ అయ్యాక అందులో అంబేద్కర్ రాసిన విషయాలు అప్పటి సమాజానికి ఒక షాక్ వేవ్ లాగా తగిలాయి. అప్పటిదాకా మన దేశ చరిత్రలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున కులం గురించి చర్చ జరగడం మొదలైంది. కులం అనే చీకటితో నిండిన అప్పటి సమాజాన్ని వెలిగించే రగిలించే ఒక కార్చిచ్చులాగా పనిచేసిన పుస్తకము, వెలుగు దివిటీగా మారిన ఆ పుస్తకమే annihilation of caste, అంటే కుల నిర్మూలన, కుల విధ్వంసం. గాంధీజీ ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత తన హరిజన్ పత్రికలో అంబేద్కర్ శాస్త్రాలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి రాశారు. అంబేద్కర్ 1937లో రెండో ఎడిషన్ బుక్స్ రిలీజ్ అయినప్పుడు గాంధీ వ్యాఖ్యలకు సమాధానంగా ఆ పుస్తకంలో రాశారు. Annihilation of caste with a reply to Mahatma Gandhi అని చెప్పి దాన్ని ప్రచురించారు. అందులో గాంధీజీ హరిజనుల ఉద్ధరణ మీద దృష్టి పెట్టినప్పటికీ కూడా కుల వ్యవస్థను పూర్తిగా నిర్మూలించాలి అనే నిబద్ధత ఆయన చూపలేదు అని చెప్పి అంబేద్కర్ సూటిగా విమర్శించారు. కులము అనేది హిందూ శాస్త్రాల్లో లోతుగా పాతుకుపోయింది కాబట్టి సంస్కరణలు సరిపోవు కులాన్ని అంతం చేయాలి అంటే. అలాగే కులాలకు అతీతంగా అంతా కలిసి సహపంక్తి భోజనాలు చేయడం కానీ, లేకపోతే కులాంతర వివాహాలు చేసుకోవడం కానీ ఈ కులం అనే సమస్యకు పరిష్కారం కావు, అవి సరిపోవు, భారతదేశంలో కులాన్ని ధ్వంసం చేయాల్సిందే అని చెప్పి అంబేద్కర్ పిలుపునివ్వడంతో ఆయన కొందరికి ఒక విధ్వంసకర శక్తిలాగా కనిపించారు. అయితే దళితులు, అణగారిన వర్గాలకు మాత్రము అప్పుడే అంబేద్కర్ గొప్ప వెలుగు సూర్యుడిలాగా దేశమంతా కనిపించారు. 1937లో పెరియార్ రామస్వామి తమిళనాడులో తమిళంలోకి ఆ annihilation of caste అనే బుక్ని ట్రాన్స్లేట్ చేయించారు. అది కుడియరసు అనే పత్రికలో పబ్లిష్ అయ్యి దక్షిణాదిలో విస్తృతంగా చర్చ జరగడానికి కారణమైంది. ఆ తర్వాత అన్ని భారతీయ భాషల్లోకి కూడా ఈ annihilation of caste అనే బుక్ ట్రాన్స్లేట్ అయింది. ఈ పుస్తకమే మన దేశంలో దళిత ఉద్యమాలకు, సామాజిక న్యాయ పోరాటాలకు ఒక హ్యాండ్ బుక్ లాగా, ఒక మేనిఫెస్టో లాగా మారింది. అంబేద్కర్ రచనలు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఫ్రీగా ఇప్పటికీ డౌన్లోడ్ చేసుకుని చదివేలాగా అందుబాటులో ఉన్నాయి. Babasaheb Ambedkar writings and speeches baws.in అనే వెబ్సైట్లో ఆయన రచనలన్నీ కూడా ఇంగ్లీష్లో ఉన్నాయి. అలాగే Dr Ambedkar writings.gov.in అనే గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఆయన రచనలు, ప్రసంగాలన్నీ కూడా ఉన్నాయి. ఈ రెండు వెబ్సైట్స్లోనూ annihilation of caste అనేది కూడా ఉంది. ఆయన 25 ఏళ్ల వయసులో కులం పుట్టుక గురించి చేసిన ప్రజెంటేషన్ ఉంది అని చెప్పాను కదా, caste in India their mechanism and genesis development, దీనికి సంబంధించింది కూడా మనము ఈ వెబ్సైట్స్లో చూడొచ్చు. అయితే annihilation of caste అలాగే కులం పుట్టుకకు సంబంధించిన అంబేద్కర్ ప్రజెంటేషన్, ఈ రెండు కలిపి రీసెంట్గా తెలుగులో ఒక బుక్ వచ్చింది. మోహన్ తలారి అనే ఒక రైటరు తేలికైన భాషలో అందరికీ అర్థమయ్యేలాగా ఒక బుక్ని తీసుకొని వచ్చారు. అదే కులం పుట్టుక నిర్మూలన అనే ఈ బుక్. అంబేద్కర్ గురించి మాట్లాడే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, ముఖ్యంగా అంబేద్కర్ను, రిజర్వేషన్లను ద్వేషించే వాళ్ళు కూడా తప్పకుండా చదివి తీరాల్సిన పుస్తకం ఇది. నేను చదివాను. చదివిన తర్వాత దాన్ని తప్పకుండా మీకు చెప్పాలి అని అనిపించింది. నేను ఈ పుస్తకాన్ని కమర్షియల్గా ఏదో ప్రమోషన్లో భాగంగా మీకు రికమెండ్ చేయట్లేదు, చదవండి అని చెప్పి. అంబేద్కర్ను చదవడము, అర్థం చేసుకోవడము అనేది ఈ తరానికి చాలా చాలా అవసరం కాబట్టి చదవమని చెప్తున్నాను. నాకు కనుక అమెజాన్లో లేదా ఫ్లిప్కార్ట్లో ఈ బుక్కి సంబంధించిన లింక్ దొరికితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, లేకపోతే మీరే వెళ్ళి అమెజాన్లో సెర్చ్ చేసైనా సరే చదువుకోండి. అంబేద్కర్ ఒక సోషల్ రిఫార్మర్, గొప్ప పొలిటీషియన్, ఒక గొప్ప న్యాయకోవిదుడు, 9 భాషలు నేర్చుకున్న పండితుడు. అన్నిటికంటే మించి అంబేద్కర్ చరిత్రలో హీరో కాదు, మన వర్ధమానంలో హీరో, భవిష్యత్తు తరాలకు సూపర్ హీరో. అందుకే అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా, ఎంత చదివినా, ఎంత తెలుసుకున్నా తక్కువే. మీరేమంటారు? మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.